ఎన్నికల ప్రచారం చేయడంలో పవన్ కళ్యాణ్ విఫలమయ్యారని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి అల్లవరపు నాగమల్లేశ్వరి అన్నారు. గురువారం ఆమె గృహంలో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో ఆమె మాట్లాడుతూ సీఎం జగన్ మోహన్ రెడ్డి ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలే మళ్లీ ఆయన ముఖ్యమంత్రి చేస్తాయన్నారు. ప్రభావితం చేసే అవసరం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి లేదన్నారు. ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు అందాయని, ఇప్పటికే వేల ఎకరాల భూములను కొనుగోలు చేసి సొంత ఇంటి లేని వారికి సొంత ఇంటి కల నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలో తాను పాల్గొనకుండా వెండితెర బుల్లితెర నటులను పిఠాపురం తీసుకువచ్చి వారితో ఎన్నికల ప్రచారం చేయించడం వారి ఓటమి భయం స్పష్టంగా కనిపిస్తోందన్నారు. సినీ సీరియల్ నటులు వస్తే వారితో పిఠాపురం పిఠాపురం రోజు ప్రజలు ఫోటోలు తీయించుకుంటారు, కానీ ఓట్లు మాత్రం వేయరన్నారు. చంద్రబాబుకు ఇక రెస్ట్ కావాల్సిందేనని తన సతీమణి నారా భువనేశ్వరి చెప్పకనే చెప్పిందన్నారు. ఎన్ని పార్టీలు కూటమిగా ఏర్పడినా వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి విజయం సాధించడం ఖాయమన్నారు.
ప్రత్యేకంగా కూడా లేవు అవన్నీ. అంటే వాళ్ళు ఏంటంటే ఓడిపోతున్నామని నాకు తెలుసు, ఓటమి రుచి చూసేస్తున్నాం అనే విషయం తెలుసు. లాస్ట్ టైం చూశారు, వాళ్ళు ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఇంకా అంతకు మించి ఉన్నారు ఇప్పుడు. ఇంకా లాస్ట్ టైం జగన్ గారు ఏంటి, మా వాళ్ళందరూ ఏంటి ఒక ఛాన్స్ ఇమ్మని అడిగారు. సీఎం గారు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ఏవైతే చెప్పారో చెప్పిన మాట రొల్లిపోకుండా అన్నీ నైంటీ నైన్ పర్సెంట్ చేసి, అవే కాకుండా ఇచ్చిన సంక్షేమ పథకాలు మాటే కాకుండా ఎన్నో డెవలప్మెంట్స్, హాస్పిటల్స్ అవనివ్వండి, ఇంకా ఏలేరు కాలంకి సంబంధించినవండి, ఇంకా చాలా చాలా అంటే ఒక పక్కని లిస్ట్ పెట్టుకోకుండా మనం చెప్పలేని పరిస్థితి. ఆయన చాలా కార్యక్రమాలన్నీ చేపట్టారు. నెక్స్ట్ మళ్ళీ సీఎం అవగానే అవన్నీ కూడా పూర్తి కానున్నాయి. ఇలాంటివన్నీ చేస్తూ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఎంతో అంటే ఆరోగ్యశ్రీ ద్వారా కూడా అవ్వలేని కొన్ని ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా చాలా చేస్తున్నారు ఆయన. ఇదన్నీ ఇతను అంటే ఇతని బలం, ప్రజల్లో ఇతనుకున్న బలం, ఇది ఇచ్చిన మాట నెరవేర్చాడన్న తృప్తిలో ప్రజలందరూ ఉన్నారు. ఇవన్నీ చూసి వాళ్ళు ఏంటంటే మేము ఎలాగో ఓడిపోతున్నాం, మా వల్ల కాదని ఇవన్నీ ఈ కాంట్రవర్సీలన్నీ అంటే నోటికి ఏటి వస్తే అది మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రౌడీజం చేయవలసిన అవసరం ఏంటి అసలు? ఇప్పుడు ప్రజల్లో మేము బలంగా ఉన్నాం. బ్రాహ్మ మా పెద్దిరెడ్డి గారు అంటే అందరికీ ప్రాణం, ఆయన పిలిస్తే పలికే మనిషి, ఆయన ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఆయన ఎవరేంటి, ఆయన మా మిథున్ రెడ్డి గారు, మా ఇన్ఛార్జి ఎంపీ గారు మా మిథున్ రెడ్డి గారు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటారు ప్రజలకు ఎప్పుడు కూడా. అసలు వాళ్ళు అలాంటి వాళ్ళు వాళ్ళు ఎదుటి వాళ్ళ మీద దాడి చేయవలసినంత నెసిటీ ఏముంది అసలు? ఇవన్నీ బూటకపు మాట అన్నమాట. అంటే ప్రజల్ని తప్పుదారి పట్టించే ప్రక్రియగా వెళ్తున్నారు తప్పించి ప్రజలకి ఏం చేస్తామో చెప్పట్లేదు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో ఎలక్షన్ అయ్యాక ప్రజలకి ఏదో బూటకపు మాట చెప్పి పెద్ద మేనిఫెస్టో రిలీజ్ చేసి వాళ్ళు ఏమి చేయకుండా ఫెయిల్ అయ్యారు. అదే కాకుండా మనకి రావాల్సిన అంటే మన మనకి ఏదైతే మనకి మోడీ దగ్గర నుంచి మనకి తీసుకొస్తానన్నారో ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా కూడా రాకుండా ఓటుకు నోటు కేసులో అడ్డగోలుగా దొరికిపోయి మన ప్రజలకు కావాల్సింది అంటే యువతకు కానీ, మనకి ఇప్పుడు అప్పులు ఉంటాయి అసలు మనం మనం ఎంత హ్యాపీగా ఉండవలసిన మన స్టేట్ని మొత్తం సర్వనాశనం చేసి పాడేసే ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. అసలు మేము ఇలా ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నది దానికి కారణం చంద్రబాబు నాయుడే కదా. ఎందుకంటే ఓటు నోటు కేసు దొరికిపోకుండా, ఇక్కడ పరిగెత్తుకుని రాకుండా, అనవసరం ఖర్చులు పెట్టుకోకుండా పదేళ్ళు ఉమ్మడి రాజధానిగా ఉండవలసిన హైదరాబాద్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి అప్పులప్పులు చేసేసి ఇవి అవన్నీ కట్టేసి సింగపూర్ అని గ్రాఫిక్స్ చూపించి ఇంత భయంకరంగా పాలన చేసి ఐదేళ్ళు సీఎంగా అతను ఫెయిల్ అయిపోయాడు. ఫెయిల్ అయిపోయి అతను ఏదో సినిమా షూటింగ్ చేసుకుంటూ పుష్కరాల్లో కూడా జనాలను చంపేసిన మనిషి ఎవరన్నారంటే ప్రత్యక్షంగా పరోక్షంగా నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి మనిషిని ఎవరు నమ్మరు ప్రజలు. ఆయనకు ఇంకో ఛాన్స్ జీవితంలో ఎవరు, ఆయన రాజకీయ సమాధి కట్టడానికి రెడీగా ఉన్నారు ప్రజలందరూ కూడా. ఇంకా ఆయనకి రాజకీయం అనేది ఏమీ లేదు. ఆయన సీఎం అవుతున్న ఆశ కళ ఇవన్నీ కూడా ఆయన మానుకుంటే బాగుంటుంది. ఇంటికెళ్ళి ఆ భార్యమణి గారు చెప్పారు, ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకు ఈయనకి టైము రెస్ట్ ఇద్దామా అని అడిగారు ఆవిడ. అంటే ఏంటి అర్థం? ఈయన పనిచేయరని నీకు అర్థం. ఇంక ఈయన పొలిటికల్గా పనిచేయరని భువనేశ్వరమ్మ గారే సార్గా రెస్ట్ ఇద్దామా అన్నారు. అంటే మీకు ఆలోచించుకోండి, ఇంకా మీ కుటుంబ సభ్యులకే మీకు పొలిటికల్గా మీరు ఎందుకు పనిచేయరని తెలిసి అర్థమైంది. మా జగన్మోహన్ రెడ్డి గారిని వేసుకుంటే లాస్ట్ మీరు రెండు వేల పద్నాలుగులో గెలిచి ఇరవై మూడు మంది మమ్మల్ని తీసుకున్నప్పుడు కూడా అదే చిరునవ్వు ఆ ముఖం మీద. ఇప్పుడు ఇప్పుడున్న చిరునవ్వే అప్పుడు చిరునవ్వు. ఇప్పుడు ఎలక్షన్ కదని ఆయనే విపరీతం పడిపోతారు, నవ్వుకుంటూ క్యాన్వాసింగ్ చేసుకుని వస్తున్నారు ప్రజల్లోకి వెళ్తూ. కానీ మీరేం చేస్తున్నారు? స్టేజ్ మీద ఉండి భయంకరంగా ఫేసులు పట్టుకుని ఊగిపోతూ మీరవని లేకపోతే మీ దత్తపుత్రుడవని మీరు ఊగిపోతూ మీరు మొత్తం ముగ్గురు కూడా కలిసి బీజేపీ మీ అందరు ముగ్గురు కలిసి పరోక్షంగా షర్మిల గారు, ఆవిడ ఆవిడ ఒక బుర్రలేని మనిషి, వాళ్ళందరితో కలిసి దేశం రాష్ట్రానికే అన్నం వేయడు అసలు. నీకు అన్నం అవ్వకపోతే నష్టం ఏంటి, నువ్వు పక్కకు పోతే నష్టం ఏంటి అసలు? అలాంటి వీళ్ళందరినీ కలుపుకుని ఈ నలుగురు కలుసుకుని మా హైదరాబాద్కి వెళ్ళుకుని పరిగెట్టి పారిపోవడం తప్పించి ఇంకేమీ లేదండి అసలు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఇంకా ఇంకెక్కడెక్కడో స్టేట్ల నుంచి.